హాయ్ అండి, మేము ఈరోజు ఎగ్జిబిషన్ వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. మార్నింగ్ అయితే కార్ రిజిస్ట్రేషన్ ఉంటే పెద్దపల్లికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించుకొని అక్కడ వర్క్ కంప్లీట్ అయ్యాక ఇంటికి వచ్చి అసలు ఎంతో ఎక్సైటెడ్గా ఎగ్జిబిషన్ కని రెడీ అయ్యాము. పాపం మా డాడీ చెప్తూనే ఉన్నాడు టైమింగ్స్ ఉంటాయని. మనం వింటేగా అతిక తెలివితో సమ్మర్ హాలిడేసే కదా డాడీ, అలాంటిది ఏం ఉండదని చెప్పి బయలుదేరాం. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే ఒక్కరు కూడా లేరు. అసలు బాధ కోపం రెండు ఒకేసారిగా తన్నుకొచ్చేసాయి. చిన్నప్పుడు ఎప్పుడో చూసా కదా, మళ్ళీ ఇప్పుడు చూడబోతున్నామని ఎంత హ్యాపీగా వెళ్ళామో. చా ప్లాన్ అంతా వేస్ట్ అయిపోయింది. అందులోనూ ఫుల్ వర్షం. అప్పుడే మా డాడీ ఫోన్ చేశాడు, ఏమైందిరా చేరుకున్నారా అని. చేరుకున్నాం కానీ ఫైవ్కి స్టార్ట్ చేస్తారంట డాడీ అని చెప్పా. మేమేమో వన్కి వెళ్ళాం. ఏం చేస్తారు ఇక, డీమార్ట్కైనా వెళ్ళి రండిరా అన్నాడు. సరే డాడీ అని చెప్పి డీమార్ట్కి అయితే వెళ్ళాం. మనం డీమార్ట్కి వెళ్తే మామూలుగా బయటకు వస్తామా? అక్కడే ఫైవ్ థర్టీ అయింది. అంతగా ఏం కొనలేదు కానీ అన్నీ తిరిగి ఏది కొనాలో వద్దో అని చూసేసరికి టైం గడిచిపోయింది. పిల్లలకి బొమ్మలు, డోర్ కర్టెన్స్ అయితే ఎక్కువగా తీసుకున్నాం. ఇంకా కొన్ని సామాన్లు అయితే తీసుకున్నాము. ఎంతైనా సిటీ లైఫ్కి విలేజ్ లైఫ్కి చాలా డిఫరెన్సెస్ ఉంటాయి.